మనుషులకే కాదు, ఎప్పుడూ నీళ్లలో ఉండే జంతువులకు నీటి సమస్య వచ్చిపడింది. నీటి కోసం నదుల్ని వదిలి గ్రామాలపై పడుతున్నాయి. కర్ణాటకలోని బాగల్కోట్ జిల్లా తక్కలకి గ్రామంలోకి ఓ మొసలి ప్రవేశించడం కలకలం రేపింది. మొసలిని చూసి గ్రామస్తులు భయంతో పరుగులు తీశారు. దాన్ని పట్టుకుని స్తంభానికి కట్టేసి అధికారులకు సమాచారం అందించారు. కృష్ణానదిలో నీరు లేకపోవడంతోనే మొసలి ఊళ్లోకొచ్చిందంటున్నారు. మొసలిని జూకు తరలించారు.
ಟ್ರ್ಯಾಕ್ಟರ್ ಹವಾ ಮಾಡತ್ತಿ ನಾನು ಹಿಡ್ದು ನೋಡಿ ಅಂತೇಳಿ.
మనుషులకే కాదు, ఎప్పుడూ నీళ్లలో ఉండే జంతువులకు నీటి సమస్య వచ్చిపడింది. నీటి కోసం నదుల్ని వదిలి గ్రామాలపై పడుతున్నాయి. కర్ణాటకలోని బాగల్కోట్ జిల్లా తక్కలకి గ్రామంలోకి ఓ మొసలి ప్రవేశించడం కలకలం రేపింది. మొసలిని చూసి గ్రామస్తులు భయంతో పరుగులు తీశారు. దాన్ని పట్టుకుని స్తంభానికి కట్టేసి అధికారులకు సమాచారం అందించారు. కృష్ణానదిలో నీరు లేకపోవడంతోనే మొసలి ఊళ్లోకొచ్చిందంటున్నారు. మొసలిని జూకు తరలించారు.
ಟ್ರ್ಯಾಕ್ಟರ್ ಹವಾ ಮಾಡತ್ತಿ ನಾನು ಹಿಡ್ದು ನೋಡಿ ಅಂತೇಳಿ.